హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh వచ్చేసరికి మనకు అన్ని సేవలు ఒకే చోట అందించడానికైతే మనకైతే ఒక హెల్ప్ లైన్ నెంబర్ని అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఆ హెల్ప్ లైన్ నెంబర్ ఏంటంటే nine double five two three double zero double zero nine అండి. సో మనకి ఏమైనా సేవలు కావాలంటే మనము వాట్సాప్లో మనం హాయ్ అని మెసేజ్ పెడితే మనకి ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. సో నెంబర్ అయితే ఇది. సో మనకి డిపి వచ్చేసరికి ఇక్కడైతే ఇలా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నెంబర్ మీద సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh అని వచ్చింది. నేను వచ్చేసరికి ఇక్కడ ఫస్ట్ అయితే హాయ్ అని మెసేజ్ పెట్టడం అయితే జరిగింది. సో ఇక్కడ హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చింది చూడండి, వాట్సాప్లో Andhra Pradesh ప్రభుత్వ పౌర సహాయక సేవలకు స్వాగతం, మీ సౌకర్యమే మా ప్రాధాన్యం. సో దయచేసి మీకు కావాల్సిన పౌర సేవను ఎంచుకోండి అని అయితే ఇవ్వడం జరిగింది. సో సేవనైతే ఏంటి ఏంటి అనేది అయితే చూద్దాం గైస్ మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే. సో సో సేవలు వచ్చేసరికి ఏంటి ఏంటి ఉన్నాయి అనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసరికి దేవాలయ బుకింగ్ సేవలు, రెండోది వచ్చేసరికి ఫిర్యాదు పరిష్కరణ సేవలు, మూడోది ఏపీఎస్ఆర్టీసీ సేవలు, నాలుగోది ఎనర్జీ సేవలు, ఐదోది సిఎంఆర్ఎఫ్ సేవలు, నెక్స్ట్ వచ్చేసరికి సిడిఎంఏ సేవలు, తర్వాత రెవెన్యూ సేవలు అంటే రెవెన్యూకి సంబంధించి ఆరోగ్య కార్డు సంబంధించి ఏమన్నా హెల్ప్, అండ్ పోలీస్ సేవలు అంటే ఏమన్నా మిస్సింగ్ డాక్యుమెంట్లు ఫిర్యాదులకు సంబంధించి అంట. సో ఆరోగ్య వచ్చరికి ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య కార్డుకి సంబంధించి ఏమన్నా సేవలు కావాలా, రెవెన్యూలో సర్టిఫికేట్స్ ఏమన్నా కావాలంటే. సో మనం ఫస్ట్ ఫస్ట్ వచ్చి దేవాలయ బుకింగ్స్లో అంటే దేవాలయ దర్శనం, వాటి సేవా దానాలు అంటే దాని గురించి ఉంది, ఏంటనేది అయితే చూద్దాము. సో దేవాలయ బుకింగ్ మీద అయితే క్లిక్ చేశాను. సో అక్కడికి వచ్చేసరికి ఫస్ట్ శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానం శ్రీశైలం, ఇంకొచ్చేసరికి కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి యొక్క దేవస్థానం, నెక్స్ట్ సింహాచలం శ్రీ వరాహి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవాలయం అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరం అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ద్వారకా తిరుమల అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీ శ్రీకాళహస్తి అయితే ఉంది. సో శ్రీకాళహస్తీశ్వర స్వామి దే వారి దేవస్థానం శ్రీకాళహస్తి అయితే ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఇప్పుడు ఏంటంటే శ్రీశైలం మీద అయితే క్లిక్ చేస్తాను, అంటే ఏమొస్తుంది అనేది అయితే చూద్దాము.
సో ఏ మనం ఏంటంటే ఆ టెంపుల్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనం ఏంటంటే దర్శనం, వ్యక్తి యొక్క దర్శనం లేదా దేవాలయ సేవ కోసమా లేదా దేవాలయ దానాలా అనేది అయితే ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ వ్యక్తి దర్శనం మీద క్లిక్ చేసామంటే నిర్ధారించండి అని అయితే ఉంది. సో అలా మనకు వచ్చేసరికి వాటి గురించి అయితే ఏంటి, ఎలా Andhra Pradesh ప్రభుత్వ ఆలయ దర్శన సేవను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు, దయచేసి తదుపరి ప్రక్రియ చేయడానికి దర్శనం చేయడా చేయండి పై క్లిక్ చేయండి. అంటే అక్కడ క్లిక్ చేస్తే దాన్ని బట్టి వస్తుంది అనుకుంటా. సో అలా ఏంటంటే అన్నవరం మీద క్లిక్ చేసి అన్నవరం స్వామి యొక్క దర్శనము, దేవాలయ సేవ, దానాలు సంబంధించి అయితే అలా ఇవి ప్రతి ఒక్క టెంపుల్కు సంబంధించి ఇది అక్కడ దాన్ని బట్టి మనమైతే దర్శనానికి, దేవాలయ సేవ, దానాల గురించి అయితే ఇక్కడ చేయొచ్చు. ఇది టెంపుల్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసరికి సో నెక్స్ట్ వచ్చేసరికి ఫిర్యాదు పరిష్కరణ సేవలు, అంటే ఫిర్యాదు స్థితి తనిఖీ చేయండి అనేది అయితే ఉంది. సో ఫిర్యాదు స్థితి తనిఖీ చేయండి. Andhra Pradesh పీజీఆర్ఎస్ పోర్టల్ ద్వారా నమోదు చేసిన మీ ఫిర్యాదును స్థితి తనిఖీ చేయండి. ఫిర్యాదు అభిప్రాయము, ఫిర్యాదు పొందిన ఫిర్యాదు సేవ అభిప్రాయం ఇవ్వండి, అంటే మనం ఏదైనా రెస్పాన్స్ ఇవ్వండి అనేది అయితే ఇక్కడైతే ఉంది. ఇది దీనికి సంబంధించండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏపీఎస్ఆర్టీసీ సేవలు అయితే బస్ టికెట్ బుకింగ్ మరియు రద్దుకు సంబంధించి ఎలా అనేది ఇక్కడ దాంట్లో ఏమున్నాయో చూద్దాము. Bus ticket booking, Andhra Pradesh road రవాణా సంస్థ బస్సుల కోసం Andhra Pradesh వ్యాప్తంగా బస్ టికెట్లు బుకింగ్ చేయండి అండ్ బస్ టికెట్ రద్దు, మీ రాబోయే బుకింగ్లను రద్దు చేయండి అని అయితే ఉంది. సో ఇది ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి సేవలు అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఎనర్జీ సేవలు, బిల్ చెల్లింపులు, కొత్త కనెక్షన్ మరియు మరిన్ని అని అయితే ఉంది. ఏంటేంటి ఉన్నాయి ఏంటనేది అయితే ఎనర్జీ సేవలు అయితే చూద్దాము. సో దీనికి సంబంధించి అయితే మన నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అది నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూద్దాం గైస్. ఎనర్జీ సేవలకు సంబంధించింది అయితే ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎనర్జీ సేవలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏముందంటే సిఎంఆర్ఎఫ్ సేవలు. సిఎంఆర్ఎఫ్ అప్లికేషన్ స్థితి తనిఖీ చేయండి మరియు ఫిర్యాదు అభిప్రాయాన్ని అయితే ఇవ్వండి అని అయితే ఇవ్వడం జరిగింది. దయచేసి మీ నమోదు చేసిన mobile number, Aadhaar card number లేదా సిఎంఆర్ఎఫ్ యూనిక్ ఐడిని అయితే ఇక్కడ ఎంట్రీ చేయమని అయితే అయితే ఉంది. ఇది సిఎంఆర్ఎఫ్ సంబంధించి డీటెయిల్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి సిడిఎంఏ సేవలు, ప్రాపర్టీ, జల కనెక్షన్, ట్రేడ్ లైసెన్స్ మరియు మరిన్ని అయితే ఉంది. వాటి గురించి అయితే ఏంటనే చూద్దాము.
సో వీటికి సంబంధించి చెక్ చేయాలనుకుంటా వాటి ఇది సిడిఎంఏకి సంబంధించిన డీటెయిల్స్ అయితే అవి. నెక్స్ట్ వచ్చేసరికి రెవెన్యూ సేవలు, ఏదైనా సర్టిఫికేట్స్ కావాలంటే మనకి ఇందులోకి వెళ్ళి అయితే చెక్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది అనుకుంటా. ఒకసారి మనమైతే చెక్ చేద్దాము. నిర్ధారించండి అని అయితే ఉంది. సో Andhra Pradesh రెవెన్యూ సేవలను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. ఓబీసీ సర్టిఫికేట్, వివాహ ధృవీకరణ పత్రం, వ్యవసాయ ఆదాయ ధృవీకరణ పత్రం మరియు మరిన్ని సేవలను పొందడానికి దయచేసి దిగువన క్లిక్ చేయండి. అంటే వాటికి సంబంధించిన ఏమైనా మనకు కావాలంటే ఇక్కడైతే మనము సేవలను అన్వేషించండి అని దాని మీద క్లిక్ చేసి మనమైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మళ్ళీ మనకు కొత్తది అంటే స్టార్టింగ్ది రావాలంటే మళ్ళీ మనము హాయ్ అని మెసేజ్ పెడితే మనకైతే మళ్ళీ ఫస్ట్కి అయితే రావడం అయితే జరుగుతుంది. చూడండి ఇక్కడ వచ్చింది చూడండి, సేవను ఎంచుకోండి అని. సో మళ్ళీ సేవను ఎంచుకోండి అని అయితే క్లిక్ చేయాలి. సో అక్కడ క్లిక్ చేసేసి మనకైతే ఇక్కడ సో ఇందాక మనమైతే రెవెన్యూ సేవలకు సంబంధించి అయితే చూసాము. నెక్స్ట్ వచ్చేసరికి ఆరోగ్య కార్డు సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య కార్డుకు సంబంధించి సేవలు అయితే ఇక్కడైతే చూడ తీసుకోవచ్చు మనము. సో ఒకసారి చెక్ చేద్దాం మనం ఇక్కడ ఏమొస్తుంది ఏంటనేది అయితే. సో ఇక్కడ కూడా డైరెక్ట్ మనకైతే నిర్ధారించిన తర్వాత మళ్ళీ సో మనం అక్కడికైతే వెళ్ళి తీసుకో అక్కడ మళ్ళీ ప్రాసెస్ చేయాల్సి అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. నెక్స్ట్ వచ్చేసరికి పోలీస్ శాఖ సేవలు, మిస్సింగ్ డాక్యుమెంట్లు, ఫిర్యాదు సేవలు. సో ఏమైనా దానికి సంబంధించి ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ నిర్ధారించండి క్లిక్ చేసి అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు WhatsApp ద్వారా ప్రభుత్వ పౌర సహాయక సేవలు ఇవ్వడానికి గల ఇవ్వడ ఇవ్వాల్సిన నెంబర్ అయితే ఇచ్చిన నెంబర్ అయితే ఇది. సో నెంబర్ అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, nine double five two three double zero double zero nine. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇంది Andhra Pradesh అయితే ఏర్పాటు చేసినటువంటి నెంబర్ అయితే గైస్. సో దీన్ని అయితే యూటిలైజ్ చేసుకుని అంటే కొంచెం యూజ్ అయితే అని నేను అనుకుంటున్నాను గైస్. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe చేసుకోండి గైస్. Thank you.